మేము వాక్యం చూసుకున్న తర్వాత మనము ఈ కూడికను ముగించుకుందాం. క్రిస్మస్ ఆరాధనకు దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా. లూకా సువార్త 2వ అధ్యాయము లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం నుంచి కనుక మనం చూసుకుంటే,
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పడుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
దేవునికి స్తోత్రం. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి సువర్తమానమును నేను మీకు తెలియచేయుచున్నాను అని దేవుని దూత మాట్లాడుతూ ఉంది. అంటే మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము ఎవరికి తెలియజేస్తుంది అంటే ప్రజలందరికీ, అంటే ఒక ప్రాంతానికి కాదు, ఒక జనాంగమునికి కాదు, సమస్త జనులకి కూడా మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము తెలియజేస్తుంది. అంటే అంతకుముందు సంతోషకరమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితము మానవులలో లేదా అంటే ఒకానొక కాలంలో మానవుడు సంతోషముగానే ఉండేవాడు. ఎప్పుడంటే సృష్టి ప్రారంభములో దేవుడు ఏమి చేశాడంటే కనుక తన నోటి మాటతో 5 దినములు సృష్టినంతటినీ కూడా నోటి వాక్కు చేత సిద్ధపరిచి 6వ రోజున మనిషిని తన స్వహస్తాలతో తయారు చేశాడు. ఏ విధముగా అంటే మన రూపములో మన పోలిక చొప్పున ఒక నరుడిని తయారు చేద్దాం. ఎందుకంటే ఈ సృష్టి అంతా కూడా చాలా అందంగా ఉంది, కానీ సృష్టిని పరిపాలించడానికి ఒక నరుడు కావాలి, ఒక మనిషి అవసరమై ఉన్నాడని చెప్పి దేవుడు ఒక మనుష్యుడిని మట్టిని రూపముగా చేసి వారి నాసికారంధ్రములలో జీవాత్మ ఊదగా నరుడు జీవాత్మ ఆయనని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అయితే ఆ నరుడికి ఉండటానికి, ఆ నరుడు తినటానికి, జీవించటానికి ఒక తోటను సిద్ధపరిచాడు. ఆ తోటకి నలుమూలల నుంచి నీరు పారులాగున దాంట్లో నదులను ప్రవహింపచేసి, ఈ ఫలవృక్షములన్నీ కూడా నువ్వు తిను, కానీ చేను మధ్యలో ఉన్నటువంటి ఈ పొలము మధ్యలో ఉన్నటువంటి ఒక పండును మాత్రము నీవు తినవద్దు, అది తింటే తినిన తోడనే నీవు చచ్చిపోతావు అని దేవుడు చెప్పాడు.
అయితే నరుడు జీవిస్తూ ఉన్నాడు. నరుడు ఒంటరిగా ఉండుట దేవునికి ఇష్టం లేక పక్షులన్నీ కూడా రెండు రెండుగా ఉన్నాయి, జంతువులు రెండు రెండుగా ఉన్నాయి, అన్నీ కూడా రెండేసిగా ఉన్నాయి. కానీ నరుడు మాత్రం ఒంటరిగా ఉన్నాడని చెప్పి నరుడికి గాఢ నిద్ర కలగజేసి ఆ నరుడు పక్కటెముకలో నుంచి ఒక ఎముక తీసి ఆ ఎముకను మాంసముతో పొదిగి ఆ స్త్రీగా తయారు చేసి ఆ స్త్రీని ఎక్కడ తీసుకొచ్చాడంటే పురుషుడి దగ్గరికి తీసుకొచ్చాడు. వాళ్ళకి మొదటిగా ఏదైనా తోటలో దేవుడు వాళ్ళిద్దరినీ కలిపి వివాహము చేసినట్లుగా, అంటే బైబిల్ గ్రంథంలో వివాహం అని రాయబడి ఉండదు, కానీ వాళ్ళిద్దరినీ జత చేసినట్లుగా లేఖన భాగంలో మనకు రాస్తూ ఉన్నాడు. అయితే వీరిరువురిని కూడా అక్కడ ఉంచినప్పుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడేమో మొదటి పురుషుడైనటువంటి ఆదాముకు చెప్పాడు. కానీ అప్పటికే పురుషుడిలో స్త్రీ రూపముగా ఉన్నటువంటి అవ్వమ్మ కూడా ఆదాములో ఉంది. కానీ సర్పము యుక్తి చేత సాతాను ఏం చేసిందంటే సర్పరూపంలో వచ్చి అవ్వతో మాట్లాడి, దేవుడు ఇది నేను విన్నది నిజమేనా, ఈ తోట ఫలవృక్షములలో అన్నీ మీరు తినుచున్నారా అంటే, అవును, ఈ తోట ఫలవృక్షములలో అన్నీ మేము తింటున్నాం, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి ఒక పండు మాత్రం మేము తినట్లేదు, ఎందుకంటే దేవుడు మమ్మల్ని అవి తినొద్దన్నాడు, తింటే కనుక మీరు చనిపోతారని చెప్పాడు, కాబట్టి మేము తినట్లేదు అని చెప్పింది అవ్వమ్మ. అయితే అపవాది అంటాడు కదా, నో నో నో, మీరు చావనే చావరు, ఆ పండు మీరు తినని తోడనే మీరు ఎలా కనిపిస్తారంట, దేవదూతల వలె, దేవతల వలె మీరు కనిపిస్తారు, మీరు చచ్చిపోనే చచ్చిపోరు. కాబట్టి నా మాట విని నేను ఎందుకు చెప్తున్నాను తినంటే, అవ్వమ్మ తిని ఆమె తింటమే కాదు కానీ భర్తకు కూడా తీసుకొచ్చి ఆ చెట్టు ఫలం ఇస్తే ఆ చెట్టు పండు భర్త కూడా తిన్నాడు. తిన్న తర్వాత వారిరు సిగ్గు ఎరిగిన వారిగా ఉండి మేము దిగంబరులుగా ఉన్నామని తెలుసుకుని వారు చెట్లు యొక్క ఆకులు కుట్టుకుని చెట్లు పొదలలో ఉన్నట్లుగా బైబిల్ లేఖనం మనకు తెలియజేస్తుంది. అయితే దేవుడు అలవాటుగా అంటే ప్రతి దినము కూడా తాను తయారు చేసినటువంటి, తాను సిద్ధపరిచినటువంటి ఆ తోటలో ఆ మనుషులతో సంభాషించడానికి, ఆ మనుషులతో స్నేహము చేయడానికి, ఆ మనుషులతో మాట్లాడటానికి ప్రభువు ప్రతి దినము కూడా వస్తూ ఉండేవాడు. అయితే ఆ దినము కూడా అదే విధముగా ప్రభు వచ్చి ఆదామా ఆదామా అని పిలుస్తుంటే ఎక్కడున్నాడు ఆదాము? చెట్ల పొదల మధ్యలో దాక్కుని ఉన్నాడు. అంతవరకు ఎక్కడుండేవాడు? ప్రభు ఎప్పుడు పిలుస్తాడా, నా స్నేహితుడు ఎప్పుడు వస్తాడా, స్నేహితుడు కొంతసేపు కూర్చుని మాట్లాడుకుందాం అని చూస్తూ ఉండేవాడు. కానీ అపవాది మాట విని, సర్పము మాట విని, సాతాను మాట విని ఏం కోల్పోయాడు?
దేవుని యొక్క మహిమను కోల్పోయాడండి. అయితే ప్రభువుతో మాట్లాడుతున్నాడు, ప్రభువా, మేము దిగంబరులుగా ఉన్నామని తెలిసి చెట్లు చోటున దాక్కుని ఉన్నాం, నీ ముందుకు రావటానికి ధైర్యం లేదు మాకు అని మాట్లాడుతుంటే దేవుడు అంటాడు కదా, నువ్వు దిగంబరిగా ఉన్నావని చెప్పి నీకు తెలిపిన వాడెవడు? నేను తినొద్దన్న చెట్టు పండు నువ్వు తిన్నావా అంటే అప్పుడు కూడా తప్పు ఒప్పుకోవడానికి నరుడు మనసు అంగీకరించలేదండి. ఈరోజు కూడా చూడండి, ఎవరైనా మనం తప్పులు చేసామనుకో, ఆ తప్పు ఒప్పుకుంటాక మనసు అంగీకరిస్తుందా? అంగీకరించదు. ముందు వితండవాదం చేస్తాం. వితండవాదం చేసిన తర్వాత సాక్ష్యాలు ఏమైనా బయలుపరచబడినప్పుడు అప్పుడు నిజమేనండి అని అంగీకరిస్తాం. ఆదాము కూడా అప్పుడు అంగీకరించలేదండి. నీవు నాకు అనుగ్రహించావే, నాకు తోడుంటుందని చెప్పి ఇచ్చావే ఈ స్త్రీ, ఈ స్త్రీ తీసుకొచ్చి ఇవ్వబట్టి నేను తిన్నాను అని చెప్తాడు. దానిని బట్టి ఆజ్ఞ అతిక్రమములను బట్టి మానవుడు ఏం తెచ్చుకున్నాడు? పాపమును కొని తెచ్చుకున్నాడు. పాపము పరిపక్వమై ఏం కంది? మరణాన్ని కన్నట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. సృష్టి ప్రారంభంలో దేవుడు ఎక్కడా కూడా మరణాన్ని పెట్టలేదండి. సృష్టి ప్రారంభంలో నరుడు జీవాత్మగా జీవించాలని, జీవితకాంతము ఉండాలని చెప్పి దేవుడు ఆశించాడు. కానీ ఆజ్ఞ అతిక్రమించి నరుడు మరణాన్ని కొని తెచ్చుకొని తన జీవితకాలమంతటిలో వేయ ప్రయాసలు పడుతున్నాడు. కానీ ఆ ఆజ్ఞ అతిక్రమముతో తెచ్చుకున్న శాపము చేత మట్టితో చేయబడినటువంటి ఈ దేహము, ఈ మట్టి దేహము తిరిగి ఎక్కడ కలిసిపోతుందంటే మళ్ళీ మన్నైపోతుంది. అయితే ఆత్మ తను అనుగ్రహించబడినటువంటి ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ ఆత్మ ఎక్కడో ఒక చోట నుంచి వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందండి? మీరెవరికి ఆత్మ లేదా? ఏమండి, ఇప్పుడు మనిషికి ఆత్మ ఉందా, ఆత్మ లేదా? ఉందండి లేదా? ఉంది. అంటే ఒక వ్యక్తి ఎవరన్నా చచ్చిపోయాడు అంటే ఏంటి దానికి అర్థం? చచ్చి అంటే ఈ దేహం చచ్చింది, పోయాడు అంటే కనుక ఆత్మ ఎక్కడో ఒక చోటకు పోయింది. అంటే రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పుణ్యలోకము, రెండోది పాపలోకము, నరకము. రెండే రెండు మార్గాలు ఉన్నాయి. వచ్చింది దేవుడి దగ్గర నుంచి, పోయేది మాత్రము ఈ రెండు మార్గాలలో ఎక్కడో ఒక చోటకి వెళ్ళాలి. అయితే దేవుడు అనుకున్నాడు కదా సృష్టి ప్రారంభంలో, నా దగ్గర నుంచి వెళ్ళినటువంటి ఆత్మ మళ్ళీ తిరిగి నాతో పాటే ఉండాలని దేవుడు కోరుకున్నాడు. కానీ నరుడు మాత్రము ఏం కోరుకున్నాడు? లోకాన్ని కోరుకున్నాడు, పాపాన్ని కొని తెచ్చుకున్నాడు, శాపాన్ని అనుభవిస్తున్నాడు, మళ్ళీ పాతాళానికి వెళ్ళిపోవటానికి సిద్ధముగా ఉన్నాడు. దేవుడు చూస్తున్నాడు, జనులు పెరుగుతూ ఉన్నారు, బిడ్డలను కంటూ ఉన్నారు. వారు చేసినటువంటి, దేవుడు చేసినటువంటి సృష్టిలోనే ఉన్నటువంటి నరులందరూ కూడా పాపము పెరిగిపోతూ ఉంటే ఆ పాపానికి దేవుని ఉగ్రతకు లోనయ్యే విధముగా జలప్రళయము నడిపించాడండి ఈ లోకములోనికి. అప్పటి వరకు వర్షం అన్నది లేదు. ఆకాశపు తుమ్ములు విప్పితే 40 రాత్రుళ్ళు 40 పగళ్ళు వర్షము కురిపిస్తే ప్రచండమైనటువంటి వర్షము ఎత్తైన పర్వతాలు సైతము మునిగిపోయి పశుపక్షాదులే కానీ, జంతువులే కానీ, మనుషులే కానీ, పురుగులే కానీ ఏమీ లేకుండా సమస్తమును చనిపోయాయి. కానీ ఒక్క కుటుంబాన్ని మాత్రం దేవుడు ఎన్నుకొని ఆ కుటుంబము ఒక్క కుటుంబాన్ని రక్షించుకొని ఆ కుటుంబము ద్వారాగా ఈ లోకములో ఉన్నటువంటి జాతుల పురుగులు పశుపక్షాదులన్నింటినీ కూడా దేవుడు కాపాడి ఉన్నాడు. అయితే మళ్ళీ నరుడు అదే పాపము చేస్తూ అదే తప్పులు చేస్తూ దేవునికి దూరముగా జీవిస్తే దేవుని యొక్క ఆత్మ ఘోషిస్తుంది, అయ్యో ఈ నరులు బాల్యము నుండి నరుడి యొక్క హృదయము ఎలాంటిది? మోసకరమైనది, బహు చెడ్డగా ఉన్నది అని దేవుడు దుఃఖపడుతూ ఈ నరుల మీదకి ఎప్పుడు కూడా నేను ఇలాంటి ఉగ్రతను తీసుకురాను అని చెప్పి దేవుడు వేదన చెందుతూ అక్కడి నుంచి నరుడు ఎక్కడైతే దూరం అయిపోయాడో ఆ నరుడు మళ్ళీ దేవునితో సహవాసము చేయాలని చెప్పి అనేక మంది ప్రవక్తలను పంపించాడు, దేవుని సేవకులను పంపించాడు. దేవుని యొక్క వార్త ప్రకటింపబడుతుంది కానీ మనిషిలో మాత్రం ఎక్కడా మార్పు రావట్లేదు, దేవునికి సమీపించేటువంటి పరిస్థితులలో కనిపించట్లేదు. అయితే యేసు ప్రభువు పుట్టక ముందు 700 సంవత్సరాల క్రితము యెషయా అనే ప్రవక్త ద్వారాగా దేవుడు ప్రవచనాత్మకముగా మాట్లాడాడు. యెషయా ప్రవక్త ద్వారాగానే కాదు కానీ అనేక మంది ప్రవక్తల ద్వారాగా దేవుడు మాట్లాడుతూ కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆ కుమారునికి ఏం పేరు పెడతారు? ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని ప్రవచనాలు పలకబడ్డాయి. ఇమ్మానుయేలు అనే పేరునకు దేవుడు మనకు తోడు అని అర్థం. అయితే దేవుడు తోడై ఉండటానికి ఈ లోకములోనికి కన్యక ద్వారాగా ఈ లోకంలోనికి వస్తాడు. అంటే ఈ పాపలోకములో బ్రతుకుతున్నటువంటి ఈ జనులు ఈ పాపము నుంచి విడుదల పొందాలి అంటే గనక పాపరహితుడిగా ఉన్నటువంటి దేవుడు ఈ లోకములోనికి రావాలి అని దేవుడు ఉద్దేశించి అప్పుడు కన్య మరియ అనేటువంటి ఒక యవనస్తురాలనేటువంటి కన్యకు ఎన్నుకుని ఆ కన్యకను పరిశుద్ధాత్మ ద్వారాగా ఆమె గర్భవతి అయి ఆ గర్భవతి అయినటువంటి ఆ కన్యక కుమారుణ్ణి కనినప్పుడు ఆ వర్తమానము ఎక్కడికి వెళ్ళిందండి? మొదటిగా ఊరి బయట చీకటిలో ఉన్నటువంటి గొర్రెల మంద కాసుకుంటున్నటువంటి గొల్లవారి దగ్గరికి వెళ్ళింది. ఇందాక మనం చదువుకున్నటువంటి వాక్య భాగము అదే. ఇదో మహా సంతోషకరమైనటువంటి సువర్తమానమును నేను మీకు తెలియచేయుచున్నాను. అంతవరకు మహా సంతోషకరమైన సువర్తమానము వారి దృష్టిలోనికి రాలేదండి. వారు చీకటిలో ఉన్నారు. ఆ వెలుగు ఆవరించే సమయానికి వారు భయపడిపోతూ ఉన్నారు. యేసు ప్రభు పుట్టిన తోడనే చీకటిలో ఉన్నటువంటి ప్రజలకు వెలుగై వచ్చింది. అందుకే ఆయన అంటాడు, నేను లోకానికి వెలుగై ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. వెలుగై ఉన్న చెప్పినటువంటి దేవుడు ఆయన పుట్టుకతోడనే చీకటిలో ఉన్నటువంటి ప్రజలకు వెలుగు వచ్చింది. అయితే ఈ లోకములో ఆయన 33.5 సంవత్సరాలు జీవించి ఈ 33.5 సంవత్సరాలలో ఆఖరు 3.5 సంవత్సరాలు తన తండ్రిని గూర్చినటువంటి వార్త లోకమంతయు, అంటే ఆయన వెళ్ళగలిగినంత వరకు కూడా, ఆయన పని నెరవేర్పు కాలమంత వరకు కూడా ఆయన చెబుతూ ఉన్నాడు. ఇదిగో దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. జనులకి కావాల్సింది మనసులో మార్పు రావాలి. ఈనాడు మనుషులలో ఎక్కడ చూసినా, ఈనాడే కాదు, యేసు ప్రభు పుట్టిన దినాలలో కూడా కక్షలతో, క్రోధములతో, అసూయలతో, అపవిత్రతలతో, లోక ఆచారములతో, చెడ్డ అలవాట్లతో, మూఢ నమ్మకాలతో అనేక మంది దెయ్యముల చేత, అపవిత్రాత్మల చేత, పిశాచుల చేత పీడింపబడుతున్నటువంటి జనులు అనేక మంది ఉన్నారండి. వారి జీవితాలలో వెలుగనేది లేదు. మనుషులుగా జీవిస్తున్నారు కానీ ఆత్మలు మాత్రము చీకటిలో గోషాడుతూ ఉన్నాయి. అందుకే యెషయా ప్రవక్త ద్వారాగానే మాట్లాడుతున్నాడు, చీకటిలో ఉన్న వారికి సహితము వెలుగునివ్వడానికి, మరణ ఛాయలో తిరుగుతున్నటువంటి వారికి మరణ ఛాయలో నుంచి విడుదల పొందించడానికి లోక రక్షకుడు రాబోతున్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. అవునండి, మరణ ఛాయ అంటే చనిపోవటం కాదు. చీకటి బ్రతుకులో ఉన్నవాడికి లోకము ఏమి కనిపిస్తుందండి? గురుడ్డివాడు గురుడ్డివాడికి దారి ఎలా చూపించగలుగుతాడు? ఇరువురు కలిసి గుంటలో పడిపోతారు కదా. అదే విధము చేత చీకటిలో ఉన్న వారి బ్రతుకులందరికీ కూడా దేవుడు వెలుగు కలిగింపబడటానికి దేవదూతలు వచ్చి ఆ గొర్రెల కాపరులతో మాట్లాడుతున్నాయి. ఇదిగో మహా సంతోషకరమైనటువంటి సువర్తమానమును నేను మీకు తెలియచేయుచున్నాను. ఉత్తి సంతోషము కాదు, మహా సంతోషము. అంతవరకు వారి జీవితాలలో సంతోషం అన్నది లేదు, ఆనందం అన్నది లేదు, సుఖం అన్నది లేదు, సంతోషం అన్నది లేదు. ప్రజలందరికీ కలగబోయేది ఒక్క ప్రాంతానికి కాదండి. దేవుడు అనేటువంటి వ్యక్తి ఒక్క ప్రాంతానికి దేవుడైతే ఆయన దేవుడు కాదు. ప్రభువులకు ప్రభువుగా, రాజులకు రాజుగా యేసు ప్రభు జనులందరికీ ప్రభువై ఉన్నాడు. లోకమంతటికీ ప్రతి ప్రాంతములో ఉన్న వారికి ఆయన ప్రభువై ఉన్నాడు. ఇప్పుడు మీ గ్రామాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రెసిడెంట్ అందరికీ ప్రెసిడెంటా, లేకపోతే ఒక వార్డుకు మాత్రమే ప్రెసిడెంటా? ఏమండి, అందరికీ ప్రెసిడెంట్. మన ఇండియా ప్రెసిడెంట్ ఇండియా మొత్తానికి ప్రెసిడెంటా, లేకపోతే ఒక రాష్ట్రానికే ప్రెసిడెంటా? ఇండియా మొత్తానికి ప్రెసిడెంట్. దేవుడు అనబడుతున్నవాడు సృష్టికర్త అయినటువంటి దేవుడు సృష్టి మొత్తానికి దేవుడు అవుతాడు కానీ ఒక ప్రాంతానికి దేవుడు కాదు. అనేక మంది ప్రజలు యేసు ప్రభు అమెరికా దేవుడని, తెల్లోళ్ళ దేవుడని, కడజాతి దేవుడని, అంటరాని వాళ్ళ దేవుడని మచ్చ వేస్తున్నారండి. ఆయన అంటరాని వాళ్ళ దేవుడు కాదు. తన మహిమైశ్వర్యమును విడిచిపెట్టి, తన రాజ్యమునంతటను విడిచిపెట్టి, తన సర్వమును విడిచిపెట్టి ఈ లోకానికి దీనుడుగా, రిక్తుడుగా, పేదవాడిగా వచ్చాడు. దేని కొరకంటే ఉన్నవారి దగ్గరికి వెళితే ఉన్నవారి దేవుని మాటకి వారికి అవసరం లేదు.
ఎందుకు అవసరం లేదు వారికంటే, వారి ధనము దేవుని మాటకు అడ్డుపడుతూ ఉంటుంది, వారి ఆస్తి దేవుని మాటకు అడ్డుపడుతూ ఉంటుంది, వారి పేరు ప్రఖ్యాతులు దేవుని మాటలకు అడ్డుపడుతూ ఉంటాయి. వారికి అవసరం లేదండి దేవుని మాట. కానీ ఒకానొక టైంలో వారికి కూడా దేవుని మాట అవసరం ఉంటుంది. దేవుని పాదముల చెంతకు వెళ్ళవలసినటువంటి అవసరము ఎంతైనా వారికి కూడా అవసరం ఉంటుంది. ఎప్పుడంటే వారికి కూడా దేవుడు కళ్ళు తెరిచే రోజు ఒకటి వస్తుంది. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉంటాడు, పౌలు గారని చెప్పి. అతను సౌలుగా ఉన్నటువంటి దినాలలో అతనికి ఉన్నటువంటి అధికారములను బట్టి, అతనికి ఉన్నటువంటి విద్యను బట్టి గమలీయేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రమంతా కూడా పఠించాడు. విద్యలో ఎక్కడా కూడా వెనకడుగు లేదు, అతనికి ఉన్నటువంటి అధికారంలో ఎక్కడా లోటు లేదు. కానీ అతను కూడా యూదుడై ఉండి ఇశ్రాయేలు ప్రజలను, దేవుని ప్రజలను, ప్రభువునందు నమ్మకం ఉంచిన వారందరినీ కూడా కత్తివాత చేత హతముపరుస్తూ ఉండేవాడు. గర్భిణీ స్త్రీలను కూడా చూడకుండా గర్భములో కత్తితో పొడిచి మరీ చంపుతూ ఉండేవాడు. తల పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాడు. అంత క్రూరుడుగా ఉన్నాడు. అంత క్రూరుడుగా ఉన్నటువంటి ఆ వ్యక్తి అంతవరకు అతని కళ్ళు ఎందుకు కనపడలేదంటే కనుక అతని యొక్క అధికారం యొక్క మదము చేత దేవునిని చూడలేకపోయాడు. ఎప్పుడైతే క్రైస్తవులను మళ్ళీ చంపుదామని చెప్పి దేవుడు అధికారుల దగ్గర పర్మిషన్ తీసుకుని వెళుతున్నాడో దేవుడు దర్శించాడండి. దర్శించిన వెంటనే ఆ వెలుగును చూసినటువంటి ఆ సౌలు దేవునిని చూడలేక కళ్ళు మూతలు పడిపోయిన వాడు అయిపోయి, ఎవరు ప్రభువా నీవు అంటే, అప్పుడు యేసు ప్రభు మాట్లాడుతున్నాడు కదా, నీవు హింసించుచున్నటువంటి యేసును అని మాట్లాడిన వెంటనే అతని కళ్ళు కనిపించట్లేదండి. అంతవరకు లోకనేత్రములతో లోకమంతయు చూశాడు. నాకు అధికారం ఉన్నది కనుక నేను ఏదైనా చేస్తాను చెల్లుతుంది అనుకున్నాడు. కానీ కళ్ళు పోయిన తర్వాత చూడలేనటువంటి పరిస్థితులలో నేలను పడిపోయి ఏమి చేయాలో వైనము లేకపోతే, నువ్వు ఫలానా ప్రాంతానికి వెళ్ళు అని చెప్తే కూడా ఉన్నటువంటి శిష్యులు సహాయంతో గ్రామంలోనికి వెళతాడు. అయితే తన సేవకుడితో దేవుడు మాట్లాడతాడు, అననీయ, నీవు సౌలు దగ్గరకు వెళ్ళి అతని కళ్ళును ముట్టు, నువ్వు ప్రార్థన చేయి అతని కొరకు, అతను నా కొరకు కనిపెడుతున్నాడు అంటే 3 రాత్రులు 3 పగళ్ళు అన్నపానములు ఏమీ పుచ్చుకొనకుండా దేవునికి ప్రార్థన చేస్తే, దైవజనుడు వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆ సౌలు యొక్క నేత్రములకు ఉన్నటువంటి ఆ పొరలు కింద రాలిపోయిన తర్వాత అతను దేవునిని చూడగలిగాడండి. దేవుని పరిచర్యకు అలుపెరగనటువంటి వ్యక్తిగా దేవుని చేతిలో వాడబడేటువంటి పాత్రగా వాడబడ్డాడు. ఎప్పుడంటే దేవునిని అతను గుర్తెరిగినప్పుడు, దేవుడు అతన్ని దర్శించినప్పుడు, ధన వ్యామోహముతో అధికార మదముతో ఉన్నటువంటి ప్రజలకు ఒకానొక కాలములో దేవుడు దర్శించినప్పుడు వారికి అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ గొర్రెల కాపరి దగ్గరికి ఎందుకు వచ్చాడంటే వారికి ఆదరణ లేదండి. వారిని ఆదుకునే నాథుడు లేడు. వారిని మీకు ఫలానా లోటుందా అని అడిగేటువంటి నాథుడు లేడు. వారితో మాట్లాడుతున్నాడు. ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమ సువర్తమానము.
మీ ఒక్కరికే కాదు, ప్రజలందరికీ కూడా సంతోషం ఈ వర్తమానము. ఎందుకంటే లోక రక్షకుడు, జనులను వారి పాపముల నుంచి రక్షించేటువంటి వ్యక్తి ఈ లోకములో పుట్టాడు. ఆయన పేరే యేసు. ఆయన పేరే యేసు. రక్షకుడు నిన్ను రక్షించడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు అని చెప్పినప్పుడు ఆ మాట విన్నటువంటి గొల్లలు ఎక్కడా కూడా ఆలస్యము చేయక మనం విన్న వాటిని మనం వెంటనే వెళ్ళి మనము చూడాలి అని చెబుతూ గంతులు వేసుకుంటూ ప్రభువును చూడడానికి ఎక్కడ ఆలస్యము చేయక, ఎప్పుడైతే వారి చీకటి బ్రతుకులకు వెలుగొచ్చిందో, ఎప్పుడైతే వారు దేవునిని చూడడానికి పరుగు పరుగున వెళ్ళిపోతున్నారండి. ఏ దేవదూత అయితే వారితో చెప్పడానికి వచ్చిందో ఆ దేవదూతతో ఉన్నటువంటి ఆకాశ సమూహమంతా కూడా పాటలు పాడుతూ ఉన్నారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టులైనటువంటి బిడ్డలకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని మాట్లాడుతున్నాడు. సర్వోన్నతమైన స్థలములలో, ఉన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగుతుంది. దేవుని స్థలములలో దేవునికి మహిమ కలుగుతుంది. ఆయన ఇష్టులైనటువంటి బిడ్డలు భూమి మీద ఉంటారు కదా, ఆ బిడ్డలందరికీ కూడా ఏం కలుగుతుంది? సమాధానము కలుగుతుంది. ఆయనకి ఇష్టులైన బిడ్డలకి మాత్రమే. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. ప్రేమించినటువంటి దేవుడు అందరికీ సమానంగా గాలిస్తున్నాడండి, అందరికీ సమానముగా వాతావరణం ఇస్తున్నాడు. కానీ తనకిష్టులైనటువంటి బిడ్డలకు మాత్రమే సమాధానము కలిగిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ఈనాడు కుటుంబాలలో శాంతి లేక, సమాధానం లేక కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రజలు అందుకే అనేక మంది ఉంటున్నారు. అందుకే ప్రభు అంటున్నాడు కదా, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఎప్పుడైతే క్రీస్తును నీ హృదయంలోకి చేర్చుకుంటావో, ఎప్పుడైతే ప్రేమను నువ్వు ప్రేమించడము ప్రారంభిస్తావో, ఇందాక మన స్కిట్ ద్వారా మనం తెలియజేసబడింది, ఎప్పుడైతే ప్రేమ పుట్టిందో, ప్రేమ ఉన్నటువంటి ఇంటిలో ఏముండదండి? ద్వేషాలు ఉండవు, కక్షలు ఉండవు, అసూయలు ఉండవు, ద్వేషాలు ఉండవు. ఎందుకుండవు? ఆ కుటుంబంలో ప్రేమ ఉన్నది కనుక. ఎప్పుడు నీ కుటుంబంలో ప్రేమ ఉంటుందంటే యేసుక్రీస్తు నీ కుటుంబంలో ఉన్నప్పుడు. నా శాంతిని నీకు ఇస్తానని మాట్లాడుతున్నాడు కదా. తండ్రి, నీవు నన్ను ప్రేమించినట్లే వీరిని కూడా ప్రేమించని చెప్పి అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, నీవు నాకు ఇచ్చినటువంటి మహిమ వీరందరికీ నేను అనుగ్రహించులాగా నీ కృప అనుగ్రహించు అని తండ్రిని వేడుకుంటున్నటువంటి క్రీస్తు ప్రతి ఒక్కరికి కూడా ఏమిస్తానంటున్నాడండి? శాంతిని ఇస్తానంటున్నాడు, సమాధానమును ఇస్తానంటున్నాడు. క్రీస్తు యొక్క జననము యొక్క విధానము తెలియక ఈనాడు లోకములో ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఈ దేవుడు అమెరికా దేవుడని ప్రచారము చేస్తున్నాడు. ఈ దేవుడు తక్కువ జాతి దేవుడని ప్రచారము చేస్తూ ఉన్నాడండి. యేసు ప్రభు జన్మిస్తాడని చెప్పి ఆ దినములో అనేకమైనటువంటి కన్యకలు వివాహము చేసుకోకుండా ఉండిపోయారు. దేని కొరకంటే మెస్సయ్య కన్యక గర్భమున ఉదయిస్తాడు కనుక ఆ కన్యక నేనే అవ్వాలి, నా గర్భమున నా ప్రభువుని నేను మొయ్యాలి అని అనేక మంది కన్యకలు వివాహము చేసుకోలేకుండా ఉండిపోయారు. అంటే కన్యక గర్భములోని ఎందుకు పుట్టాలి దేవుడు అని ఒకవేళ ఆలోచించవచ్చు. భార్యాభర్తల బంధముతో బిడ్డలు అనేవారు జన్మిస్తూ ఉంటారు. వివాహ బంధము ద్వారాగా, భార్యాభర్తల యొక్క కలయిక ద్వారాగా బిడ్డలు పుడుతూ ఉంటారు. మనందరము కూడా ఈనాడు ఉన్నటువంటి ప్రజలందరము కూడా ఏ సంతానం అంటే పురుష సంతానముగా ఉన్నాం. పురుష సంతానం అంటే మీరు ఎవరైనా స్త్రీ సంతానం ఉన్నారా? ఏమండి, పురుష సంతానమైనా స్త్రీ సంతానమా? పురుష సంతానం. ఎందుకంటే పురుషుని ప్రమేయముతో జన్మించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, నువ్వు స్త్రీవైనా పురుషుడవైనా కానీ పురుష సంతానమే. కానీ పరిశుద్ధుడైనటువంటి దేవుడి లోకములోనికి రావాలి అంటే కనుక పురుషుని ప్రమేయము లేకుండా కన్యక గర్భమున మాత్రమే జన్మించాలి. కన్యక గర్భమున జన్మించాలి అంటే కనుక ఉత్తి కన్యక బిడ్డను ఎలా కనగలుగుతుంది అంటే పరిశుద్ధాత్మ శక్తి ద్వారాగా ఆమె గర్భము ధరించి ఆ గర్భములో నుంచి శిశువు పుట్టినట్లుగా ఆయన పరిశుద్ధుడిగా తీర్చబడినట్లుగా లేఖన భాగము తెలియజేస్తుంది. అంటే ప్రభువు యొక్క జన్మలో ఎక్కడా పాపము లేదు, ప్రభువు యొక్క జీవించినటువంటి జీవితంలో ఎక్కడా దోషము లేదు, ఆయన యొక్క మరణములో ఎక్కడా దోషము లేదు, ఎక్కడా పాపము లేదు, ఎక్కడా నేరము లేదు. కానీ ఆయన నేరము చేయకపోయినా కానీ మనందరి పాపముల కొరకు నేరస్తుడాయను. ఆయన ఎక్కడ కూడా దోషము చేయకపోయినా మనందరి కొరకు తృణీకరించబడిన వాడాయ్యాడు. నువ్వు చేసినటువంటి పాపములకు నువ్వు అనుభవించవలసినటువంటి శిక్ష ఆయన భుజముల మీద వేసుకుని సిలువ మోసాడండి యెరూషలేము వీధుల గుండా. ఎందుకంటే ఒక పరిశుద్ధుడు రక్తము చిందించాలని, తన ప్రియ కుమారుడు ఈ లోకములో ఉన్నటువంటి జనులందరి పాప పరిహారార్థముగా రక్తము చిందించాలని చెప్పి ఏ దేవుడైతే ఆశించి ఉన్నాడో తన ప్రియ కుమారుడిని ఈ లోకము కొరకు త్యాగం ఇవ్వడానికి దేవుడు నిర్ణయించుకున్నాడు. ఆ క్రీస్తే ప్రజలందరి పాపముల కొరకు తన రక్తమును చిందించి తన ప్రాణములను పణముగా పెట్టి ఆయన మరణించి ఉన్నాడండి. ఎందుకంటే నువ్వు జీవించాలని, నువ్వు రక్షింపబడాలని, నువ్వు పతనమైపోకూడదని, నువ్వు అగ్నిగుండంలోకి వెళ్ళిపోకూడదని, నువ్వు పాతాళలోకానికి దిగిపోకూడదని ప్రభువు నీ కొరకు, నా కొరకు, ప్రజలందరి కొరకు కూడా తన రక్తమును క్రయధనముగా పెట్టి ఆయన చనిపోయి ఉన్నాడు. ఆయన మూడవ దినమున లెగుస్తానని చెప్పి ప్రతి క్రైస్తవుడికి, ప్రతి మనిషికి కూడా పునర్జన్మ అంటూ ఉంది అని నిరూపించడానికి ఆయన మూడవ దినమున లేచి తండ్రి దగ్గరికి ఆరోహణమయ్యాడు.
అదే ప్రతి క్రైస్తవుడి యొక్క నిరీక్షణ ఏంటంటే కనుక, నేను చనిపోయినా కానీ నా దేహము మట్టిలో కలిసిపోతే నేను నా క్రీస్తుతో పాటు ఆయనతో యుగ యుగాలు తరతరాలు ఉంటానని చెప్పి నిరీక్షణ క్రైస్తవుడికండి. క్రైస్తవేతరులకు ఆ నిరీక్షణ కరువైపోయింది. చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోద్దో తెలియదు. ఎప్పుడైతే ఆయన వైపు గురి చూసి నీవు ఉంటావో, యేసే క్రీస్తుని నువ్వు విశ్వసిస్తావో, ఎప్పుడైతే క్రీస్తుని స్వరక్షకుడుగా నీలోనికి అనుమతిస్తావో, క్రీస్తు ప్రేమను నువ్వు పొందుకుంటూ ఎప్పుడైతే నీ ప్రేమను నువ్వు వ్యక్తపరుస్తావో, అప్పుడు నిజమైనటువంటి క్రిస్మస్, నిజమైనటువంటి ఆనందము, నిజమైనటువంటి సంతోషము నీ కుటుంబంలో ఉంటూ ఉంటుంది. అయితే సంతోషము లేక, ఆనందము లేక, దుఃఖముతో ఉంటూ, వేదనతో ఉంటూ, కష్టాలతో ఉంటూ, బాధలతో ఉంటూ ఈ సంవత్సరంలో ఈ టైంకి వచ్చేటప్పటికి అందరం ఏం చెప్తాం?
Happy Christmas.
Happy Christmas అండి, మెర్రీ క్రిస్మస్ అండి అని చెప్తావు. సంతోషము లేనటువంటి నీ జీవితంలో క్రిస్మస్ ఎక్కడ ఉంది? క్రీస్తు లేనటువంటి నీ జీవితంలో క్రిస్మస్ ఎక్కడ ఉంది? ఆలోచించు. ఎప్పుడైతే నీలో దేవుని ప్రేమ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ఇచ్చినటువంటి ఆయన ఆజ్ఞను నువ్వు పాటిస్తావో, నిన్ను ప్రేమించిన వారిని ప్రేమించడమే కాదు కానీ నిన్ను ద్వేషించిన వారిని సైతము కూడా ప్రేమించమని చెప్పించినటువంటి ఆయన మాట నువ్వు ఎప్పుడైతే నెరవేరుస్తావో.